పెట్రోల్ ట్యాంక్ మూత తీసారా? చూడలే నేను, అసలు చూడలే నేను.
ఈ యొక్క తదుపరి జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారిని, వంగవీటి చిన్న రామారావు గారిని, తిరుమల రెడ్డి రాయరెడ్డి గారిని, కండ వెంకటేశ్వర గారిని, మాన్సూర్ ప్రజెంట్ గారిని, గాలి నూతిమారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో చెప్పారు ఇదే నేనేమంటలే కావాలని.
ఇంత చక్కటి వాతావరణంలో ఈ యొక్క పోటీలు నిర్వహించుకోవడానికి మాకు సహకరించినటువంటి మాన్సూర్ స్కూల్ యాజమాన్యం బ్రదర్ వినోద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మఠంపల్లి మండల పరిసర ప్రాంత తల్లిదండ్రులందరూ మరియు విద్యార్థులకి తెలియజేయడం ఏమనగా, మాన్సూర్ స్కూల్లో 4th class నుండి 10th class వరకు హాస్టల్ సదుపాయం కలదు. అలాగే మంచి విద్యను, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను ప్రొవైడ్ చేయడం జరుగుతున్నది. కావున తల్లిదండ్రులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించి మీ యొక్క పిల్లల భావి భవిష్యత్ తరాలకు బాటలు వేయాల్సిందిగా కోరుతున్నాము.
బాబు, జత ప్రదర్శన పూర్తయ్యే వరకు ఉండొద్దు. మీరు చివరి 5 నిమిషాల్లో కట్టుకొని రెడీగా ఉండాలి.
అన్నా అలేనా అలేనా? ఎద్దుల బండలాగు బల ప్రదర్శన రెండవ జత. ఏయ్ ఇటారా, యాడికి గుర్తున్నావు ఇట్రా.
ఎద్దుల యాజమాన్యం వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. మనకి చాలా జతలు ప్రదర్శనలు ఉన్నాయి. కావున దయచేసి కమిటీ వారికి సహకరించి త్వరగా మీ ఎద్దులను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా కోరుచున్నాము. ఎద్దుల యాజమాన్యం వారు దయచేసి గమనించండి.
ఎద్దుల బండలాగు బల
ఈ యొక్క ఎద్దుల పందెములకు కమిటీకి సహకరించిన వారు కమిటీ సభ్యులు ఉన్నారు. వారిలో ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జుట్టు జయపాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాద విక్టర్ రెడ్డి గారు, గాదమ్మారెడ్డి గారు మరియు సల్విల్ల మనోజ్ రెడ్డి గారు. వీరందరూ ఎంతో శ్రమించి ఈ యొక్క పోటీలు నిర్వహించడంలో మాకు సహకరించి ఉన్నారు. వీరికి కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏమో వెళ్ళా నేను ఇవి కొట్టుకుంటున్నా.
కొడుతుంటే కేకేస్తుంటే నేను కొట్టుకో, కొట్టుకో.
రావాలి, త్వరగా రావాలండి. మూడో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ మహానందీశ్వర స్వామి నీలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ ఎద్దనపల్లి మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఎద్దుల బండల బల ప్రదర్శన నాలుగో జత. ఎద్దుల బండల బల ప్రదర్శన ఐదవ జత.
దయచేసి సహకరించండి. ఎవరు కోర్టులోకి రావద్దు. ఎద్దుల యాజమాన్యం వారు
బాబు మీరు ఆ జత కాదు, మీరంతా దాని వెనకాల రావద్దు, ఆగాలి మీరు.
ఎవరు కోర్టులోకి రావద్దు. కోర్టులోకి అందరికీ ప్రవేశం లేదు. దయచేసి మాకు సహకరించి ఎద్దుల యాజమాన్యం వారు కొందరు మాత్రమే కోర్టులోకి ప్రవేశించాలి.
రేపు ఉదయం 11 గంటలకు రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాజీయటం జరుగుతుంది. ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
బ్లాక్ వస్తుంది.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారిని, వంగవీటి చిన్న రామారావు గారిని, తిరుమల రెడ్డి రాయరెడ్డి గారిని, కండే వెంకటేశ్వర గారిని, మాన్కోట్ ప్రదీప్ గారిని, కాదా లూదుమారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ బహుకరించవలసిందిగా తిరుమల రెడ్డి రాయరెడ్డి, ఆదూరి జగన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఈ ప్రదర్శనలో ఉన్నటువంటి బండ మాకు బహుకరించినటువంటి వారు కీర్తిశేషులు బోయపాటి ప్రదీప్ రెడ్డి గారి జ్ఞాపకార్థం బోయపాటి పెద్దాంతర్ రెడ్డి గారు. ఈ ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క బండను కమిటీ వారికి బహుకరించినటువంటి వారు కీర్తిశేషులు బోయపాటి ప్రదీప్ రెడ్డి గారి జ్ఞాపకార్థం బోయపాటి పెద్ద అంతర్ రెడ్డి గారు, హైదరాబాద్.
జూమ్ కొట్టినా ఎందుకు కొడుతున్నావు? జూమ్ కూడా లేకపోతున్నా ఇంకా. ఏమైంది? రాజ్య
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారిని, వంగవీటి చిన్న రామారావు గారిని, తిరుమల రెడ్డి రాయరెడ్డి గారిని, కండే వెంకటేశ్వర గారిని, మాన్పూర్ ప్రదీప్ గారిని, గాదె లూదుమారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
రాజ్యలాగా బయట ఎక్కువ చేస్తారు. టోపీ ఎవడ ఇస్తున్నారు అసలు టోపీ?
గాదె లూదుమారెడ్డి గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నెక్స్ట్ అది మంచి నల్ల కొబ్బరి బస్సు.
ఇంకొకరు బ్రదర్ ప్రదీప్ గారు, అలాగే గోపులింగం ప్రతాప్ రెడ్డి గారు బ్యాంక్ మేనేజర్.
అందరూ కూడా సహకరించి కోర్టులో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
లైటింగ్ సరిపోలే, సరిపోలే లైటింగ్.
శ్రీ తల్లి ఆశీస్సులతో Gudibandi Madhavareddy memorial GMR bulls Gudibandi Srinivasareddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉన్నారు, కాడి కట్టుకుని.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ ఒకే కూడా పోయినా అనుకో.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాస్ జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉన్నారు. రేపు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఆల్రెడీ ముందంచెలకు వచ్చింది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రన్నింగ్ ఉంది.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి మూడో జత రెడీగా ఉండాలి.
ఆయన సిగ్నల్ అట్లా వదిలేయాలి. రన్నింగ్
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి.
లేదు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి, నీలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కన్నా
గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. Why Manoj Chowdary గారు, రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉన్నారండి, కాడి కట్టుకొని. 4600 అడుగులు గత సంవత్సరం రికార్డు. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. Why Manoj Chowdary గారు, రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది.
జిఎంఆర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు పూర్తిగా టచ్ అవ్వాలి చెప్తున్నారు కదా అటు.
చేసాలయ్యా,
చేసాలి. ఓకే, పైమాడు పైమాడు పూర్తిగా టచ్ అవ్వాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది.
కోర్టులో ఎవరు తిరగద్దండి. ఎద్దుల యాజమాన్యం వారు మీరు ఎద్దులేమని వెళ్ళవద్దు.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఎద్దులెమ్మడి పోవద్దండి.
Mattampally shubavartha devalayam తిరునాళ్ళ సందర్భంగా శుభోదయ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల ఎద్దుల బండలాగు ప్రదర్శన పోటీలు జరుగుతున్నవి. ఈ రోజు 4 పండ్ల విభాగం బల ప్రదర్శన పోటీలు జరుగుతున్నవి. వారికి సహకరించిన దాతలు మొదటి బహుమతి 40,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు అవారి శ్రీవయ్య మరియు సుశీలమ్మ గారి కుమారుడు కీర్తిశేషులు అవారి మల్లయ్య జ్ఞాపకార్థం Urban Realtors and Development Director Shri Avari Antony గారు. రెండవ బహుమతి 35,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గోమారి శివరెడ్డి.
గుడిబండి శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4829 అడుగుల 9 అంగుళములు. 4829 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రెండవ బహుమతి 35,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గోమారి శివరెడ్డి, కీర్తిశేషులు బోయపాటి అందాస్ రెడ్డి గారి.